మనలో చాలామంది చాలా క్షేత్రాలకు వెళ్తూ ఉంటాం. అక్కడ లేదా శివలింగాన్ని కొనుగోలు చేయాలి అనుకున్నప్పుడు మనం తీసుకోవలసినటువంటి ముందస్తు జాగ్రత్తలు. 3 అంగుళాలు దాటి శివలింగం కానీ విగ్రహం కానీ ఇంట్లో ఉంచొద్దు అని చెప్తారు. ఎందుకు ఉంచొద్దు? మా ఇంట్లో 6 అంగుళాలు ఉంది. అన్న పదార్థాన్ని ఎప్పుడు నైవేద్యం పెడుతున్నా దాని మీద మెడలో లాకెట్స్ ఉంటాయి, దాన్ని వెనక్కి తిప్పామనుకోండి, మళ్ళీ మేరు ఇంట్లో ఉండొచ్చా? 3 అంగుళాలు మేరు ఉంటే మహానైవేద్యం పెట్టాలా? గురుభ్యో నమః. అహం KAMALANANDANADHA. మనలో చాలామంది చాలా క్షేత్రాలకు వెళ్తూ ఉంటాం. అక్కడ బయటకు వస్తే రకరకాల చిత్రపటాలు, దేవీ దేవతలకు సంబంధించినవి, విగ్రహాలు, శివలింగాలు ఇలాంటివన్నీ అమ్ముతూ ఉంటారు. అవి చూస్తే ఎలా అనిపిస్తుందంటే, ఇవి కొనుక్కుని మనం ఇంట్లో పెట్టేసుకుని రేపటి నుంచో ఎల్లుండి నుంచో పూజ ప్రారంభం చేసేయాలి, ఈసారి నేను చాలా బాగా చేయాలి, దూరకుల్లా కాదు. కొంతమంది విభూతి ఉండలు ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేసుకుని తెచ్చుకుంటూ ఉంటారు పూజ చేయడానికి. ఇక మనం ఒక క్షేత్రానికి వెళ్ళి ఒక విగ్రహాన్ని లేదా శివలింగాన్ని కొనుగోలు చేయాలి అనుకున్నప్పుడు మనం తీసుకోవలసినటువంటి ముందస్తు జాగ్రత్తలు ఏమిటో ఇప్పుడు తెలియజేస్తాను. అలాగే మన గృహంలో దేవీ దేవతల యొక్క విగ్రహాల ప్రమాణం ఏంటో తెలియజేస్తాను. మనం క్షేత్రాశ్రితులయ్యాం, కొంతకాలం క్షేత్రంలో ఉన్నాం. అక్కడి నుంచి వచ్చేటప్పుడు నేను ఫలానా క్షేత్రానికి వెళ్ళాను కదా, ఇక్కడ ఉన్నన్ని రోజులు చాలా బాగున్నాయి, ఇవి మళ్ళీ నేను ఏదైనా ఇక్కడ స్వామివారికి సంబంధించి అమ్మవారికి సంబంధించి ఏదైనా ఒక విగ్రహం పట్టుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటే నేను మళ్ళీ ఆ తన్మయత్వం ఆ స్థితిలోకి వెళ్ళగలుగుతాను. అది చూసినప్పుడల్లా నాకు కాశీ గుర్తొస్తుంది, శ్రీశైలం గుర్తొస్తుంది, విజయవాడ గుర్తొస్తుంది. అందుచేత నేను ఏదైనా ఒక చిన్న విగ్రహాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి ఓ శివలింగాన్నో అమ్మవారి విగ్రహాన్నో మనం కొనుగోలు చేస్తాం. ఇక ఇందులో మనం ముందు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటో తెలుసునా? అది మన తర్జని. తర్జని అంటే చూపుడు వేలు. ఈ చూపుడు వేలు ఇలా పెడితే ఈ అంగుళాలు ఉన్నాయి కదా, 1 2 3, ఈ 3 అంగుళాల ప్రమాణం దాటి విగ్రహం ఉండకూడదు. శివలింగం చూడండి, మొదట అంగుళం ఉందా, ఇది ఉత్తమమైనటువంటిది. గృహంలో గృహస్థైనా సరే ఒక అంగుళంలో ఉన్నటువంటి శివలింగాన్ని పెట్టుకోవచ్చు. 2 అంగుళాల వరకు మధ్యమమైనటువంటి ఫలితం అన్నమాట. ఇక్కడ ఫలితం అంటే ఆచరించకూడదు అని కాదు, గృహస్థుకు ఉండేటువంటి రోజువారీ పనులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఎంత సమయం వెచ్చించగలుగుతాడు పూజ కోసం అనేదాన్ని ఉద్దేశించి ప్రమాణం చెప్పడం జరిగింది. 3 అంగుళాలు దాటి శివలింగం కానీ విగ్రహం కానీ ఇంట్లో ఉంచొద్దు అని చెప్తారు. ఎందుకు ఉంచొద్దు? మా ఇంట్లో 6 అంగుళాలు ఉంది. అలా ఉంటే కనుక దానికి కనీసంగా సాధారణంగా చేసేటువంటి కైంకర్యాలు కన్నా భిన్నంగా అధికంగా కొన్ని కొన్ని నియమాలు నివేదనలు చేయాల్సి ఉంటుంది.
మనం ఇంట్లో రోజువారీ పూజలో పటికి బెల్లమో, బెల్లం ముక్కో, అరటి పండో ఏదో ఒకటి మనకు తోచింది నైవేద్యం పెట్టేస్తూ ఉంటాం. కానీ ఈ విగ్రహ ప్రమాణం 3 అంగుళాలు దాటితే కనుక మహానైవేద్యాన్ని పెట్టాలి. అంటే అన్న పదార్థాలు అన్నమాట. ఈ అన్న పదార్థాలంటే ఉదయం మనం ఏదైతే వండుకుని మధ్యాహ్నం కొరకు వండుకునేది ఉంటుందో దాన్నే మనం నివేదన చేయొచ్చు. అందులో మళ్ళీ ఉచ్చిష్టం చేయకూడదు. నైవేద్యం వండిన తర్వాత పెట్టేసేయాలి నైవేద్యం కింద. నేను ముందు అన్నం వండేస్తానంటే పెసరపప్పు నెయ్యి వేసి దాని ముందు పిల్లలకి, ఇంట్లో శ్రీవారికి బాక్సులు సర్దేస్తాను, వాళ్ళు వెళ్ళిపోతారు. దాని తర్వాత నేను దాన్ని తీసుకెళ్ళి నివేదన చేస్తాను అనకూడదు. వాళ్ళు గ్రహించకపోయినా సరే ముందు వాళ్ళు దాన్ని తీసుకెళ్ళిపోయారు కాబట్టి ఇది ఉచ్చిష్టం. అలా వాళ్ళకి మనం బాక్సుల్లో సర్దడానికి, వాళ్ళకి ఇచ్చి పంపించడానికి ముందుగానే అన్న పదార్థం సిద్ధమైన తర్వాత దేవతార్చన దగ్గర పెట్టుకుని చక్కగా నీళ్లు చల్లేసి నైవేద్యం చూపించాలి. అన్న పదార్థాన్ని ఎప్పుడు నైవేద్యం పెడుతున్నా దాని మీద ఖచ్చితంగా కొంచెం ఆవు నెయ్యి వేసి నైవేద్యం పెట్టాలి. ఉత్తన్నాన్ని కూడా నైవేద్యం పెట్టద్దంటారు. అందుకే అన్నంలో కొంచెం పెసరపప్పు వేస్తూ ఉంటారు. ఈ పెసరపప్పు వేసి వండిన దాంట్లో కొంచెం నెయ్యి వేసి దాన్ని మహానైవేద్యం కింద సమర్పిస్తారు. ఇంకొంతమంది ఉదయాన్నే చక్కగా స్నానం చేసి కూరలు ఇలాంటివి కూడా వండేస్తారు. అలాంటివి వండితే ఆ పదార్థాలు కూడా నివేదన చేయొచ్చు. మనం ఎంచుకున్నటువంటి, మనం స్థాపించినటువంటి విగ్రహాల యొక్క లక్షణాన్ని బట్టి వాళ్ళకి ప్రత్యేకమైన వారాలు ఏవైనా చెప్పబడి ఉంటే కనుక ఆయా వారాలలో, అంటే ఇప్పుడు అమ్మవారిని దుర్గాదేవి విగ్రహం 4 అంగుళాలు పెట్టాను. ఆవిడకు శుక్రవారం అంటే ప్రీతిపాత్రం. ఆ పూట నేను చక్కగా కుంకుమార్చన చేశా. ఆవిడ్ని శాంతింపచేయడానికి, తృప్తిపరచడానికి మహానైవేద్యం వండారు మా ఇంట్లో వాళ్ళు. దాని మీద కొంచెం నెయ్యి కూడా వేశారు, పెసరపప్పు అన్నం అన్నమాట. తీసుకొచ్చి చక్కగా నేను నైవేద్యం పెడుతున్నాను. ఈ నైవేద్యం అనే క్రియలో ఆవు నెయ్యి చాలా ప్రాధాన్యమైంది. అది లేకుండా నివేదన చేయకూడదు. ఆ రకంగా 3 అంగుళాలు పైబడి ఉన్నటువంటి శివలింగాలు కావచ్చు, లేదా దేవతామూర్తులు కానీ నిస్సందేహంగా ఇంట్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడు మనం మహానైవేద్యం ఖచ్చితంగా పెట్టగలం. ఒకవేళ మనం లేము, మన ఇంట్లో వాళ్ళైనా మహానైవేద్యం పెట్టగలరు. లేదు అందరూ కలిసి ఊరు వెళ్ళిపోయాం, పూర్వంగా అంటే ముందుగానే మనం ఆ దేవీ దేవతల యొక్క విగ్రహాలకు నమస్కారం చేసి ఒకే మహానైవేద్యం పెట్టి, దీనికి ఒక కారణం ఉంది కదా, మనం బయటికి వెళుతున్నాం, ఆ కారణం చేత మనం పెట్టలేకపోతున్నాం. కొంతమంది ఆ సమయంలో ఈ విగ్రహాలు తీసుకెళ్ళి బియ్యం డబ్బాలో పెడుతూ ఉంటారు. అలా ఏం అక్కర్లేదు. మనం ఆ పూట నివేదన చేసి మనం వెళ్ళడానికి పూర్వం బృహత్ కొంచెం ఎక్కువగా మధు నైవేద్యం చెయ్యాలి, తేనెని నైవేద్యం పెట్టాలి. తర్వాత మనం వెళ్ళేదానికి ఒక కారణం ఉంది కాబట్టి వెళ్తాం, తిరిగి వస్తాం. వచ్చిన తర్వాత దేవతార్చన, బృహద్ దేవతార్చన అయితే కనుక చాలా విగ్రహాలు ఉన్నాయి, పెద్ద పెద్ద శివలింగాలు పెట్టాం. ఈ సందర్భంలో ఒక కొబ్బరికాయ కొట్టి పూజను పునఃప్రారంభం చేయాలి. ఆ రోజులాగా అయితే మళ్ళీ మహానైవేద్యం పెట్టేసుకోవచ్చు, ఏ అభ్యంతరం ఉండదు దాంట్లో.
ఇక ప్రత్యేకంగా అనుకోకుండా జాతాశౌచం, మృతాశౌచం వచ్చాయంటే దీనికి ఒక కారణం ఉంది కదా మనం ఇక్కడ పూజ మానడానికి, కాబట్టి దానికి కూడా ఏం అభ్యంతరం లేదు. మనకు అన్ని వనరులు ఉండి, అన్ని అవకాశాలు ఉండి, మనం ఎక్కడి నుంచో విగ్రహాలు పట్టుకొచ్చి పెట్టేసి వాటికి నైవేద్యం పెట్టకపోతే అది తప్పు అని చెప్తాడు. 3 అంగుళాల ప్రమాణం లోపున ఉండేటువంటి విగ్రహాలన్నీ బాల్య అవస్థలో ఉండేటువంటివి, శిశుప్రాయాలని చెప్తాడు. వాటికి చిన్నపిల్లలకి తల్లి ఎలాగైతే స్తన్యాన్ని ఇస్తూ ఉంటుందో, అంటే ఆ శిశువుకి ఆ పాలే ఆహారం. దానికి మళ్ళీ అన్నం, కూర, పప్పు ఇవన్నీ పెట్టక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇంకా చిన్నపిల్లలు కాబట్టి. విగ్రహాల్లో కూడా 3 అంగుళాల కన్నా తక్కువగా ఉండేటువంటివన్నీ కూడా శిశుప్రాయంతో పోలుస్తాడు. దానికన్నా పెరిగే కొద్దీ యౌవన ప్రౌఢాలు అంటాడు. దాన్ని బట్టి నివేదనలు ఆధారపడి ఉంటాయి. 3 అంగుళాలు పైన విగ్రహాన్ని మనం ఇంట్లో దేవతార్చనలో పెట్టుకుని మనం పూజించాలి అనుకుంటే కనీస మహానివేదన, దానికి ఏం ప్రమాణం లేదు, కేజీ పావు పెట్టాలి అని నియమం ఏమీ లేదు. మనం వండుకునేటువంటి అన్నంలోనే కొంచెం పెసరపప్పు వేసి నివేదన పెట్టడానికి ముందు కొంచెం ఆవు నెయ్యి వేసి నైవేద్యం పెట్టేసేయచ్చు. ఇక ముఖ్యమైన రోజులని చెప్పాను కదా, అమ్మవారి విగ్రహం పెట్టాం, శుక్రవారం ప్రీతిపాత్రం, కుంకుమార్చన చేసాం, ఆ రోజున భోగం పెట్టాలి. అంటే తీయని పదార్థం గుడాన్నం లాంటిది వండి అమ్మవారికి ప్రత్యేకంగా నైవేద్యం పెట్టి మన కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించవచ్చు. 3 అంగుళాల లోపులో ఉండేటువంటి విగ్రహాలకు మహానైవేద్యం ఎందుకు అక్కర్లేదు, సాధారణమైన నైవేద్యం ఎందుకు చాలు అంటారంటే అవి శిశుప్రాయంలో ఉన్నాయి కాబట్టి. అది లగాయతు దేవతార్చనలో మనం 9 అంగుళాలు 10 అంగుళాలు పెట్టాం, రోజువారీ వండుకునేటువంటి అన్న పదార్థాలు నివేదన చేసేసుకోవచ్చు. అదే ఆలయాల్లో అనుకోండి, కనీసంగా సపాదనం అంటే 5 సోలలు అనమాట. సోల అంటే గ్లాస్ అనుకోండి, 5 గ్లాసులు అంటే కేజీ పావు. కనీసంగా ఏ ఆలయమైనా సరే దాంట్లో నివేదన చేసేటప్పుడు, అన్న పదార్థం నివేదన చేసేటప్పుడు 5 సోలలు కనీసంగా మనం బియ్యాన్ని అన్నంగా వండి చక్కగా కొంచెం పెసరపప్పు వేసేసి నెయ్యి వేసి అందులో అర్చక స్వామివారు నివేదన చేస్తూ ఉంటారు. మనం చాలా చోట్ల చూస్తూనే ఉంటాం ఇలా. విగ్రహాల యొక్క ప్రమాణం అనేది ఎంత పెంచుకుంటూ ఉంటే అంత బాధ్యతను పెంచుకుంటున్నట్టు. ఇంకా చాలామంది కొన్ని కొన్ని విగ్రహాలు పెడతారు, మెడలో లాకెట్స్ ఉంటాయి, ఎదర భాగం అంతా కూడా దేవీ దేవతల యొక్క ఆకృతి చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. దాన్ని వెనక్కి తిప్పామనుకోండి ఏమీ ఉండదు అందులో. ఇంట్లో పెట్టేటువంటి విగ్రహాల్లో కూడా ఇలాంటివి కొంతమంది పెడుతూ ఉంటారు. విగ్రహం అనేది ఎప్పుడు కూడా సాలిడ్గా ఉండాలి. అంటే ఆ వెనక భాగం కూడా పూర్ణంగా ఉండాలన్నమాట. అంటే శిరస్సు, జుట్టు, వెనక భాగం, వీపు ఇవన్నీ కూడా భాగాలు అమరిక అందులో ఉండాలి. అలా కాకుండా ఏదో సగానికి నరికినట్టుగా ఎదర ముక్క ఒకటే పెట్టుకుని పూజ చేస్తూ ఉంటారు. అది ఉపయోగం లేని పని.
శివలింగాన్ని మనం చక్కగా గృహంలో పెట్టుకుని పూజ చేయాలనుకున్నప్పుడు ఒక మంగళప్రదమైన విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. కేవలం శివలింగం ఒకటే కాదు, మేరువును కూడా పెట్టుకోండి అదే ప్రమాణంలో. అంటే ఇప్పుడు శివలింగం 3 అంగుళాలు పెట్టాం, లేదా 2 అంగుళాలు పెట్టాం, మేరువు కూడా 2 అంగుళాలే పెట్టాలి. శివలింగం 3 అంగుళాలు పెట్టాం, మేరువును కూడా 3 అంగుళాలు పెట్టాలి. మళ్ళీ మేరు ఇంట్లో ఉండొచ్చా? 3 అంగుళాలు మేరు ఉంటే మహానైవేద్యం పెట్టాలా? ఇవన్నీ చాలామందికి సందేహాలు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని శక్తి క్రియలు చేస్తారు. ఇలాంటి క్రియలు దేనికోసం చేస్తారంటే ఇక మీదట ఈ మేరువుని ఈ రకంగా ఆరాధన చేయొచ్చు అని. కొన్ని ఆలయాల్లో చూసారా వాయు ప్రతిష్ఠ అంటారు. అంటే సర్వులు వెళ్ళి ముట్టుకోవచ్చు. కొన్ని యంత్ర ప్రతిష్టలు ఉంటాయి. అందులో తీవ్రతరమైన యంత్ర ప్రతిష్టలు ఉంటాయి. సాధారణ యంత్ర ప్రతిష్ఠ ఉన్నప్పుడు ఎవరైనా ఆ సబ్జెక్ట్ చదువుకున్నటువంటి అయ్యగారు వచ్చి చక్కగా అర్చక స్వామి దానికి పూజ చేస్తారు. తీవ్రతరమైనవంటే ఒకే సంప్రదాయంలో చదువుకునేటువంటి వారు, అంటే ఒకే పద్ధతిగా ఆ ఆరాధనల్ని ఎన్నో తరాల నుంచి కొనసాగిస్తూ తర్వాత తరాలు కూడా ఖచ్చితంగా పాటించాలని నియమాలు కలిగిన వాళ్ళు ఉంటారు. మన ఇంట్లో పెట్టుకునేటప్పుడు వీటికి సంస్కారం చేసేటప్పుడే మేరువు కానీ శివలింగం కానీ ఇటువంటి వాటికి సంస్కారం చేసినప్పుడే తర్వాత దీన్ని ఎలా ఉద్ధరిస్తారు అనేది ఉదహరిస్తారు. అది లగాయతూ వారి సలహా మేరకు మనం దాన్ని చక్కగా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఇంట్లో మేరు ఉండడం తప్పు కాదు, దాన్ని నిర్లక్ష్యంగా వ్యవహారం చేయకూడదు. ఇంట్లో కాస్త మడి ఉండాలి, కనీసం దేవతార్చన వరకునైనా ఆ మడి అనేది పరిమితం అవ్వాలి. అప్పుడు శివుణ్ణి మేరువుని పెట్టుకుని శివుడు ఎదురుగా చిన్న నందీశ్వరుణ్ణి పెట్టుకుని చక్కగా మనం పూజ చేసుకోవచ్చు. ఇందులో నా అనుభవంలో చెప్తున్నాను, 2 పదార్థాలతో చేసినటువంటి శివలింగ మేరువులు చాలా ఉత్తమమైనవి. ఒకటి పాదరసం మెర్క్యూరీ, ఇక రెండోది స్ఫటికం. ఈ రెండిటితో చేసినటువంటి శివలింగ మేరువులు చాలా ప్రభావవంతంగా ఉంటాయి, అలాగే శాంతంగా ఉంటాయి. రాతితో చేసినటువంటి శివలింగాలు, రాతితో చేసినటువంటి మేరువు, రాతితో చేసిన నంది, ఇటువంటి ఇంట్లో పెట్టుకుంటే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. చాలామంది గృహస్థాశ్రమంలో ఉంటారు, గృహస్థాశ్రమ ధర్మాలు పాటిస్తూ ఉంటారు. వాళ్ళకి విపరీతమైన మడులు నియమాలు చెప్పామనుకోండి అవన్నీ చేయలేకపోవచ్చు. అందుచేతనే కనీసంగా ఒక 2, 2.5 అంగుళాల మేరువు శివలింగం ఒక నందిని పెట్టుకుంటే చక్కగా పొద్దున్నే మూడిటి మీద కొద్దిగా నీళ్లు పోసి శివలింగం మీద కొద్దిగా భస్మం నమశివాయ నమశివాయ అంటూ స్నపనం చేయించి, అంటే నీళ్లు పోసేసి అయిన తర్వాత కొంచెం భస్మం, అమ్మవారిని ఉద్దేశించి నమస్కారం చేసుకుని మనకైనా మూలమంత్రాలు ఉంటే వాటిని కూడా చదువుకుంటూ కొంచెం కుంకుమార్చన, నందికి కొంచెం గంధం రాసి అలంకారం, ఈ మూడిటిని ఉద్దేశించి తీయటి పదార్థం ఏదైనా తేనె లాంటిదన్నమాట, ఇది నివేదన చేసుకుని రోజు చక్కగా అనుష్ఠానం చేసుకోవచ్చు. శివలింగం ఉన్న దగ్గర మేరువు ఉంటే పార్వతీ పరమేశ్వరులు ఉభయులు కూడా పక్క పక్కనే ఉన్నట్టు. వాళ్ళు ఉభయులు కామేశ్వరి కామేశ్వరుడు.
నందీశ్వరుడు శివుని చూస్తూ ఉంటాడు. ఈ రకమైనటువంటి స్థితిలో మనం శివలింగాన్ని పెట్టుకోవచ్చు. ఇది కూడా 3 అంగుళాలు దాటకుండా ఉండేలా చూసుకోండి. మీ దేవతార్చనలో విచిత్రమైన పటాలన్నీ పెట్టకండి. ఎందుకంటే పటాలనేవి కేవలం మన మనసుని కంట్రోల్ చేసుకుని ఏకీకృతం చేయడానికి, ధ్యానం అంటే కాన్సన్ట్రేషన్ కోసం చేసేటువంటి, అంతేగాని చిత్రపటాల్లో చైతన్యాలు ఉండవు. చిత్రపటానికి మనం దండ వేసామంటే అది మన భావన, అబ్బా అమ్మవారికి దండ వేశాను రా. విగ్రహానికి చేస్తే ప్రత్యక్షమైనటువంటి పూజ, పూజకి ప్రాధాన్యత ఇవ్వండి. చిత్రపటాలు ఎక్కువ పెట్టుకోకండి. దేవతార్చనలో కూడా విచిత్రమైనటువంటివన్నీ పెట్టకండి. మనం ఏ రకమైన శాక్తేయ మార్గంలో ముందుకెళ్ళినా కానీ శ్రీచక్రం మీద ఆ అమ్మవారు ఆవాహన చేసేయచ్చు. మీరు బాలమంత్రం చేస్తున్నారా, శ్రీచక్రం మీద ఆవాహన చేయండి. చండీయ, బగళ, వారాహియ, ప్రత్యంగిర, లలిత ఏదైనా సరే శ్రీచక్రం మీద చేసుకోండి. శైవ ప్రోక్తాలు ఏం చేస్తున్నా శివలింగాన్ని ఉద్దేశించి నమస్కరించి జపం చేసుకోండి, సరిపోతుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క విగ్రహం పెట్టకండి. గురువుగారు మీ దగ్గర నేను 3 మంత్రాలు చెప్పుకున్నానండి, బాల, గణపతి, సుబ్రహ్మణ్యం 3 విగ్రహాలు కొని ఇంట్లో పెట్టానని అంటారు కొంతమంది. అలా అక్కర్లేదు. ఏదైనా ప్రధానంగా ఒక మంత్రాన్ని ప్రేరణ చేయాలనుకుంటే చక్కగా ఒక యంత్రం 5x5, అది కూడా అంతకన్నా పెద్దది పెట్టకూడదు ఇంట్లో. 5x5 సైజులో చక్కగా రాగితో యంత్రాన్ని చేయించుకుని దాని మీద మీరు ఆయా ఆవాహనలు చేసి, అంటే మీరు ఏ అనుష్ఠానం అయితే చేస్తున్నారో ప్రత్యేకంగా ఆ యంత్రం దేనికి సంబంధించిందో ఆవాహన చేసి విద్యుక్త ఉపచార పూజలు చేసి చక్కగా జపం నిర్వర్తన చేసుకోవచ్చు. SIMHEE APARAJITA మహామంత్రాలయం తరపున మీరు ఏ మంత్రాన్ని సాధన చేస్తున్నప్పటికీ కూడా ఆ మంత్రానికి సరితూగే ప్రామాణికమైనటువంటి యంత్రాలు అందించడం జరుగుతుంది. Simhi.comలో కామ్య యంత్రాలు, అభీష్ట యంత్రాలని ప్రస్తుతం నామకరణం చేశారు. ఈ అభీష్ట యంత్రాల్లో సబ్ కేటగిరీలో ఉంటాయి మీకు కావలసినటువంటి యంత్రాలన్నీ కూడా. ఒకవేళ అందులో లేకపోయినా పీఠం నెంబరు 9505090595 ఈ నెంబర్ మీద కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. మీకు కావలసినటువంటి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. SIMHEE APARAJITA మహామంత్రాలయం తరపున ఈ విభాగంలో 2026 సంవత్సరం ప్రారంభమైన తర్వాత ఇందాక చెప్పినటువంటి పాదరసంతో చేసినటువంటి శివలింగాలు, మేరువు, నంది, వీటిని సెట్ కింద, విడివిడిగా కాదు, ఈ మూడు కలిపి ఒక చక్కగా ఒక సెట్ కింద. ఎందుకంటే మనం ఆరాధన చేసినప్పుడు అలాగే చేయాలి. శూన్యం కోసం శివారాధన చేయలేం, తీవ్రతరం కోసం అమ్మవారి సాధన చేయాలి. ఆ రెండు కలిసి ఉంటేనే దేవీ దేవతల యొక్క సమగ్రమైనటువంటి స్వరూపంగా అభివర్ణిస్తాడు. శివలింగం చిన్నగా ఉంటుంది, సుమారు 2.5 అంగుళాల ప్రమాణం. దానికి ఎదురుగా నందీశ్వరుడు. శివుడికి ఎప్పుడూ కూడా ఇప్పుడు భర్తకి భార్య ఎడమ పక్కన ఉంటుంది కదా, అలాగే శివుడు మనకేసి తిరిగి ఉంటాడు, ఆయనకి ఎడమ పక్కన అమ్మవారు ఉంటుంది.
ఆ నంది చక్కగా శివలింగం కేసి చూస్తూ ఉంటుంది. ఇవి కూడా simhi.comలో అందుబాటులో ఉన్నాయి. అలాగే స్ఫటికంతో తయారు చేయబడినటువంటి శివలింగము, మేరువు, నంది కూడా simhi.com విభాగంలో అందుబాటులో ఉన్నాయి. మీకు చెప్పిన వివరం అంతా అర్థమైందని ఆశిస్తున్నాను. 3 అంగుళాల ప్రమాణం దాటి ఉన్నటువంటి విగ్రహాలు కావచ్చు, లింగాలు కావచ్చు, వీటికి మాత్రమే మహానైవేద్యాలు ఉంటాయి. మహానైవేద్యంలో గృహంలో పెట్టి దాంట్లో గొప్పది ఏంటంటే, ఇక అన్న పదార్థం తయారు చేస్తారు కదా, ముందుగానే కొంచెం పెసరపప్పు వేసి దాంట్లో అది పూర్తిగా ఉడికిన తర్వాత పైన కొంచెం నెయ్యి వేసి మహానైవేద్యం పెట్టుకోవడమే. ఇంట్లో యాజమానికి అవకాశం లేనప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళు ఎవరైనా పెట్టచ్చు. అందరూ కలిసి బయటికి వెళుతున్నప్పుడు చక్కగా కొంచెం తేనె నైవేద్యం పెట్టేసి యాత్ర పూర్తి చేసుకొచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టి పునఃప్రారంభం చేయొచ్చు. ఈ సమయంలో బియ్యం డబ్బాలో పెట్టక్కర్లేదు. గృహంలో ప్రత్యేకంగా పూజా మందిరంలో విపరీతమైన ఫోటోలు పెట్టకండి. మీరు ఆరాధన చేసే మార్గం ఏదైనా దానికి సంబంధించినటువంటి పెద్ద స్థాయి, ఇప్పుడు మనం శైవానికి సంబంధించి చేస్తాం, శివలింగం ఉంటుంది, దానికి పూజ చేసుకుంటే చాలు. శాక్తేయ మార్గంలో దేనికైనా ఒక చిన్న మేరు పెట్టుకుని దానికి పూజ చేస్తే చాలు. శ్రీచక్రం ఇంట్లో ఉండకూడదన్నారండి అని ఎవరో అంటారు. దానికి ప్రమాణాలు ఉన్నాయి, నేనే చెప్తున్నాను. 3 అంగుళాలు దాటి శ్రీచక్రం అది హాలోగా ఉండకూడదు, అంటే వెనకంతా ఖాళీగా ఉన్న గుళ్ళందరూ పెడుతూ ఉంటారు. అలా గుల్లలు పెట్టకూడదు. చక్కగా సాలిడ్ మేరువులు పెట్టుకుని మనం పూజ చేసుకోవచ్చు. సర్వేజనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.